Bengaluru rave party కేసులో మరికొన్ని కీలక విషయాలు వెల్లడయ్యాయి. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో సుమారు 100 మంది పోలీసులకు పట్టుబడిన సంగతి తెలిసిందే. వారందరినీ అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు కూడా తరలించారు. వారిని విచారించారు కూడా. ఈ కేసులో పలువురు కన్నడ, తెలుగు సినిమా, టీవీ సీరియల్ నటులు ఉన్న సంగతి తెలిసిందే. పట్టుబడిన వారిలో ఉన్న తెలుగు నటి హేమ తాను రేవ్ పార్టీలో లేనంటూ ఒక వీడియో కూడా విడుదల చేశారు. అయితే పోలీసులు ఆమెకు షాక్ ఇచ్చారు. ఆమె విడుదల చేసిన ఆ వీడియోలు రేవ్ పార్టీలో జరిగిన పరిసరాల్లోవేనని, ఆమె కూడా రేవ్ పార్టీలో హాజరైందని పోలీసులు ప్రకటించారు. ఆమె పాల్గొన్న ఫోటోలు కూడా విడుదల చేశారు. నీతులు చెప్పబోయిన నటి హేమ అడ్డంగా బుక్ అయింది. ఉన్న పరువు కూడా పోగొట్టుకుంది. ఇది ఇలా ఉండగా బెంగళూరు పోలీసులు ఆ పార్టీకి హాజరైన వారి రక్త నమూనాలను సేకరించి పరీక్షలకు పంపగా అందులో నటి హేమ శాంపిల్స్ పాజిటివ్గా తేలాయి. అంటే నటి హేమ కూడా డ్రగ్స్ తీసుకుందని పోలీసులు తేల్చేశారు. పార్టీలో పాల్గొన్న మొత్తం 101 మంది బ్లడ్ శాంపిల్స్ను సేకరించి టెస్టులు చేయగా 86 మంది డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయ్యింది. 60 మంది పురుషులు, 26 మంది మహిళలు తెలుగు నటి హేమకు కూడా పాజిటివ్ అని పోలీసులు తేల్చి చెప్పేశారు. రేవ్ పార్టీలో పాల్గొన్న తెలుగు వారందరికీ పాజిటివ్ నిర్ధారణ అయ్యింది. పార్టీకి హాజరు కావడంలో నటి హేమ కూడా తన చాకచక్యాన్ని చూపించింది. కృష్ణవేణి పేరుతో పార్టీకి హాజరయ్యింది. పోలీస్ రికార్డులో హేమ పేరు కృష్ణవేణిగా నమోదయ్యింది. హేమాను బాధితురాలుగా పరిగణించే అవకాశం ఉందని చెబుతున్నారు. హేమాను పిలిచి పోలీస్ కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం ఉందని, హేమ పేరుతో పాజిటివ్ వచ్చిన వారందరికీ నోటీసులు ఇస్తారని తెలుస్తోంది. ఈ కేసు ఎటు మలుపు తిరుగుతోందో తెలియదు కానీ నటి హేమకు మాత్రం ఎప్పుడూ లేనంత నెగిటివ్ పాపులారిటీ వచ్చింది.